నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను మినపసున్ని చేస్తున్నానండి. అందరికీ తెలుసున్నదే, కానీ నేను ఇవాళ చేస్తున్నది ఒక ప్రత్యేకమైన పెళ్లి కోసం, సీతారాముల కళ్యాణం. శనివారం ఎల్లుండి మా ఊళ్ళో, మా పక్క ఊర్లో పోర్ట్లాండ్ అని మాకు గంట ప్రయాణం. ఆ ఊర్లో ఉన్న ఆదిపరాశక్తి టెంపుల్ వాళ్ళు మా ఊరు వచ్చి సీతారాముల విగ్రహాలన్నింటినీ తీసుకొచ్చి మా ఊళ్ళో కళ్యాణం చేస్తున్నారు. ఆ కళ్యాణానికి మేము అందరం వాలంటీర్స్గా చేస్తూ అందరం రకరకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్. ఇది కూడా దేనికి తెలుసండి, ఈ మినపసున్నుండలు ఎక్కువ చేయట్లేదండి నేను ఈసారి మొదటిసారి అని చెప్పి మేము అన్ని కొంచెం కొంచెంగానే మొదలు పెట్టాము. అమ్మవారికి పెళ్ళైపోయిన తర్వాత, ఆడపిల్లకి పెళ్ళైపోయిన తర్వాత సారీ ఇస్తారు కదా, సారీ పెడతారు కదా, అలా సారీ కూడా పెట్టాలి. దానికోసం అందరూ తలొక ఐటమ్, కొన్ని కొంచెం కారంగా ఉండేవి, కొన్ని అంటే కారం బూంది, జంతికలు, అలా మురుకులు లాంటివి కొన్ని, స్వీట్స్ లాంటివి కొన్ని చేయమన్నారు. నేను మినపసున్ని చేస్తున్నాను. ఇంకా ఒకళ్ళు రవ్వ లడ్డు, ఒకళ్ళు మైసూర్ పాకు, ఒకళ్ళు మురుకులు, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేస్తున్నారు. ఒక ఐదుగురం వాలంటీర్గా చేస్తున్నాం అన్నమాట. ఈ మినపసున్ని మీకు తెలుసున్నదే, కళ్యాణం కోసం చేస్తున్నాం కాబట్టి ఒకసారి మళ్ళీ చూపించాలనిపించింది. ఈ నేను మినుగులు వేయించేసుకున్నానండి. మళ్ళీ అవి చాలా సన్నటి సెగని ఎర్రగా దోరగా వేగాలి కదా, చాలా సమయం పట్టేస్తుందని చెప్పి నేను ముందే వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇది గ్రైండ్ కూడా ఒకసారి నేను చేసుకున్నాక మళ్ళీ చూ గ్రైండ్ చేసుకున్న వేయించిన మినుగులు మినుగుల్ని గ్రైండ్ చేసుకున్నామండి. కొంచెం బరకగా ఉండాలండి, అది పిండిలాగా ఉందనుకోండి అది తినేప్పుడు ఇక్కడ గొంతుకు అంగుటికి అంటుపోతుందన్నమాట. అందుకని ఎప్పుడు మినపసున్ని చేసుకున్నా కొంచెం బరకగానే దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను మా రైస్ కప్పుతో మూడు మూడు కప్పుల మినపగుళ్ళు వేయించాను. ఇంత అయింది. దానికి మూడు కప్పుల కన్నా తక్కువగా ఒక రెండు కప్పులు నర రెండున్నర కప్పులు బెల్లం వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అంత విపరీతమైన తీపి అయిపోతుంది అన్నమాట. దాన్ని మనం తినేప్పుడు ఒక్క పిసరు, చిన్న పిసరు తీపి తక్కువ ఉంటేనే మనం దాన్ని ఆస్వాదించ. విపరీతమైన తీపి అయిపోయింది అనుకోండి, చిన్న ముక్క తినేప్పటికే మొహం మొత్తేస్తుంది. అందుకని అంత ఎక్కువ బెల్లం వేయకుండా కొంచెం తగ్గించుకోండి. మీరు చేసిన దానికన్నా ఒక అరకప్పు బెల్లం తగ్గించుకోండి. మరి ఇంక లేదు మాకు చాలా తీగ ఇష్టం అంటే మరి వేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు కాచి పెట్టుకున్న నెయ్యి నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కళ్యాణానికి చాలా చాలా మేము ఎదురు చూస్తున్నమాట ఊళ్ళో అందరం. ఎందుకంటే చాలా కాలం క్రితం మా ఫ్రెండ్ శాంతి చేయించింది మా చేత. అది నేను రేపు వేరే చేస్తున్నప్పుడు ఇంకోటి చేస్తాను, రేపు అది చేస్తున్నప్పుడు ఆ వివరాలు అన్నీ చెప్తాను.
మేమైతే ఈ ఊళ్ళో చేసుకున్నాము, కానీ ఒక గుడి వాళ్ళు విగ్రహాలు కూడా మొత్తం తీసుకొచ్చి వాళ్ళే అక్కడి నుంచి పట్టుకొచ్చి మాకు ఇక్కడ ఒక హాల్ బుక్ చేసుకున్నాము. ఆ హాల్ కూడా ఒక ఇస్కాన్ డివోటీ అయినా మాకు దాన్ని ఒక సిక్స్ హండ్రెడ్ డాలర్స్ కన్నా ఇంకా ఎక్కువ వాల్యూ ఉన్న హాల్ని పాపం ఆయన మాకు ఉచితంగా ఇచ్చేశారు. ఇలా వెళ్ళి ఇలా చెప్పగానే నేను ఛార్జ్ చేయను, హ్యాపీగా కళ్యాణం చేసుకోండి అని చెప్పారు. అలాగా అంటారు కదండి, నువ్వు ఒక అడుగేస్తే భగవంతుడు మన కోసం పది అడుగులు ఆయన వేస్తాడని. వాళ్ళు చేస్తా అని చెప్పగానే అసలు చే భయం వేసింది మాకు. ఈ ఊళ్ళో మనం చాలా తక్కువ మంది ఉన్నాం, అంత ఎక్కువ మంది లేం కదా అని. అలా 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 బోల్డు మంది వచ్చేసారు. అందరూ ఉత్సాహమే, మేమేం చేయాలంటే మేమేం చేయాలని అడుగుతున్నారు. సో మేమందరం వాలంటీర్గా, మేము పెద్ద చేస్తున్నది ఎక్కువ లేదు, చాలా మెయిన్ పనులన్నీ కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఆ స్టేజ్కి సంబంధించిన నేను తీసుకురావడం, స్టేజ్ తయారు చేయడం, ఆ డెకరేషన్ అవన్నీ నేను తంబి అని పిలుస్తాను, మా తమ్ముడు బాలా అన్నీ అవన్నీ చేస్తున్నారు. ఇగో ఇప్పుడు ఇంకా కొంచెం ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యిని మాత్రం చూసుకుంటూనే వేసుకోవాలి, ఎక్కువ అయిపోతే మరీ ఉండ ఇంక రాదు కదా, అందుకని కావాల్సినంత నెయ్యి చూసుకుంటూ వేసుకోవాలి. ఇలాగ మీరు మినపసుని చక్కగా మినుగులు వేయించేసి గ్రైండ్ చేసేసుకుని ఇంట్లో ఒక సీసాలో పోసి ఉంచేసుకున్నారనుకోండి డబ్బాలో, ఎప్పుడు కావస్తే అప్పుడు కొంచెం తీసుకుని బెల్లం నెయ్యి వేసుకుని అప్పటికప్పుడు చాలా ఫ్రెష్గా కూడా మినపసుని తయారు చేసేసుకోవచ్చు. కొంచెం తొందరగా చేసుకోవాలి. చేసుకుని ఉంచుకుంటే ఒక రెండు మూడు నెలల లోపల వాడేసుకుంటే బాగుంటుంది. చాలా బాగా మంచి టెక్స్చర్. ఎక్కువ గ్రైండ్ చేసేస్తే బాగుండదు, గుర్తుపెట్టుకోవాలి గుర్తుపెట్టుకోవాలి అనుకున్నాను. మా రామయ్య అన్నీ మా చేత చేయించేస్తున్నాడు. కొంతమంది చేస్తారు పెళ్ళిళ్ళల్లో సారికి దానికి వాళ్ళు క్యాటరింగ్ ఇస్తే వాళ్ళు చేస్తుంటారు కదా, అది ఇలా చిన్న ముక్క కొరకగానే గొంతంతా అంగుటంతా పట్టేసుకుంటుంది అన్నమాట. మళ్ళీ మంచినీళ్ళు తాగితే కానీ ఇంక తినలేం. ఈ ఇలా కొంచెం బరకగా చేసుకుంటే అలాంటి బాధ ఉండదు, ఇది నోటికి అంటుకోదన్నమాట. ఇదైతే మా ఇంట్లో చిన్నప్పుడైతే నల్ల మినుగులతోటే చేసేవారు, ఈ తెల్ల మినుగులు అసలు తెలియదు మాకు చేయడం. తర్వాత తర్వాత ఈ క్యాటరింగ్ వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ వచ్చిన తర్వాత నలుపు మరి అందంగా ఉండదనో ఏంటో వాళ్ళు ఈ చాయ్ మినపప్పు తొట్టు చేయడం, గుళ్ళుతో చేయడం మొదలుపెట్టారు. సో నాకు మరి మనకి అలా అలవాటు అయిపోతుంది కదా. ఇది ఇంకా కొంచెం నెయ్యి పడుతుంది. బాగా ఉండ చేయడానికి ప్రయత్నిస్తాను, రాలేదనుకోండి అప్పుడు మన దగ్గర ఇంకో ట్రిక్ ఉంది. ఇలా ఉండొచ్చేస్తే అసలు ఇబ్బంది లేదు, ఉండగానే ఇలా రాకపోతే ఒకసారి మిక్సీ జార్లో వేసుకుంటే ఇలా జస్ట్ ఇలా ఒక్కసారి తిప్పితే అది దగ్గర పడిపోయి మనకు ఉండొచ్చేస్తుంది. ఇప్పుడు నేను అనుకోవడం ఈ నెయ్యి వల్ల ఉండ వచ్చేస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ అలా ఏమైనా రాకపోతే అది కూడా చేయొచ్చు అన్నమాట. మేము మొదటిసారి చేయడం వల్ల ఒక్కొక్కళ్ళు ఎవరికి వాళ్ళు అందరూ కలిపి చేయట్లేదు కాబట్టి ఆ అమ్మాయి ఆవిడ ఆ టెంపుల్ వాళ్ళు ఏం చెప్పారంటే కొంచెం కొంచెం చేయండి, మనం అన్నీ ఈసారి ఆనవాయితీకి చేద్దాం అంతే, నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు నెక్స్ట్ ఇయర్ కళ్యాణానికి అన్నీ బాగా పెద్ద ఎత్తులో చేసుకుందాం. నేను చెప్పినట్టే అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కసారి దీన్ని ఒక్క తిప్పు తిప్పితే ఆ బెల్లం ఈ నెయ్యి కూడా కరిగి దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. ఇందాక కొంచెం ఉండ అవ్వలేదు కదా, ఆ ఉండ ఉన్నప్పుడు ఒక ట్రిక్ చేద్దాం అనుకున్నాం కదా. నేను ఎలాగో కొంచెం బరకగానే చేశాను. మనకి ఉండ రాలేదు అనుకోగానే కొంచెం ఏం చేశాను, ఇంకొకసారి మళ్ళీ బెల్లంతో సహా నెయ్యితో సహా గ్రైండర్లో వేసి ఒకసారి తిప్పేశాను. చూడండి ఎలా వస్తున్నాయో. ఇంతకన్నా పెద్ద సైజు రాదండి నా చేతికి. వంట అయితే చేస్తాను కానీ సరదా ఉంది, కానీ కొన్ని పనులు నాకు అంత బాగా రావు. సన్నగా ఉల్లిపాయలు లాంటివి కట్ చేయడం కానీ, ఇప్పుడు ఈ ఉండలు ఇలా బాగా అన్నీ ఒకేలా చేయగలనా లేదో తెలియదు. ఇగో మినపసున్ని ఉండలు చేస్తుంది, బాగుంది కదా. అందరూ ఎక్సైటెడ్. నేను ఎప్పుడు అన్నిటికీ అయిపోతుంటాను, పెద్దానికి ఎక్సైట్మెంటే నాకు. కానీ అసలు అవ్వని వాళ్ళు కూడా అబ్బా మన ఇంట్లో మన ఊళ్ళో మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున కళ్యాణం బాగానే వస్తున్నాయండి రౌండ్గా, చాలా బాగా అలా కుదిరింది మాట టెక్స్చర్. అందుకే మీరు చేసుకునేప్పుడు ఈసారి ఎవరైనా మినపసున్ని చేసుకున్నప్పుడు మాత్రం ముందు కొంచెం బరకగానే చేయండి. అప్పుడు బెల్లం నెయ్యి అన్నీ వేసి కలిపిన తర్వాత ఉండ రాలేదు అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి బెల్లంతో పాటు మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇంకా బాగా అత్తుకుంటుంది అన్నమాట. అత్తుకుని బాగా వచ్చేస్తాయి ఉండలు. నాకే వచ్చేస్తున్నాయి అంటే అందరికీ వచ్చేస్తాయి. అన్నీ చేసాక మళ్ళీ చూపిస్తాను. ఇకనండి మినపసున్ని ఉండలు చేసేసాను. మీకు చెప్పాను కదా నాకు చిన్న సైజు తప్ప పెద్దగా చేయడం రాదని, చాలాసార్లు ప్రయత్నించాను కానీ రావట్లేదు. అందుకని ఇంకా ఈ చిన్న సైజు ఇంకా కట్ చేయకుండా ఇలా ముక్కలు చేసుకోకుండా ఎవరుండే వాళ్ళు తినేయచ్చు అన్నమాట. నా తరపు నుంచి సీత అమ్మవారికి మినపసున్ని ఉండలు, సీత అమ్మవారి కోసం చేసిన సారి కోసం చేసిన మినపసున్ని ఉండలండి. రేపు ఇంకా ఈ పెళ్లి పనులు కొంచెం కొంచెం ఉన్నాయి నాకు. రేపు ఇంకో పని ఉంది, ఆ పని చేసినప్పుడు మళ్ళీ కొన్ని కొత్త విషయాలు మాట్లాడుకుందాం.